సంతానలేమి పట్ల ప్రజల్లో అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని Ferty9 Fertility Centre medical director doctor Jyothi Sibudi అన్నారు. సంతానలేమి ఎదుర్కొంటున్న వారి పట్ల అవగాహన పెంపొందించడానికి, మద్దతును పెంపొందించడానికి తమ నిబద్ధతను సూచిస్తుందని చెప్పారు. హైదరాబాద్ 49 ప్రపంచ ఐవీఎఫ్ దినోత్సవం కోసం ప్రత్యేక అవగాహన ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ ప్రచార లోగోను ఆవిష్కరించారు. దేశంలో దాదాపు 28 మిలియన్ల జంటల సంతాన ఉత్పత్తి సమస్యను ఎదుర్కొంటుందని, నిశ్చల జీవనశైలి, పెరుగుతున్న ఒత్తిడికి స్థాయిలు, ఊబకాయం, ఇతర వైద్య పరిస్థితులు వంటి కారణాల వల్ల సంతానలేమి సంఖ్య పెరుగుతుందని డాక్టర్ జ్యోతి తెలిపారు.
వచ్చేసిన వాళ్ళందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ మౌని, కన్సల్టెంట్గా వర్క్ చేస్తాను.
Yes.
మేము ఫాదర్ అవ్వాలి అని. So that also awareness we're creating. And ఈ వరల్డ్ ఐవీఎఫ్ డే 25th జూలైలో we also one more special day for us. ఇంకా ఎంతో మంది ఉన్నారు హిడెన్ ఇన్ పెరిఫెరీ, ఊర్లో ఉన్నారు ఎంతో జనాలు. వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ రావాలి. వాళ్ళు కూడా రిజెక్టెడ్ ఇన్ the society, బయటకు వెళ్ళలేరు పిల్లలు లేకుండా. ఇలాంటి వాళ్ళకు కూడా సర్వీస్ చేయాలి, అఫోర్డబుల్గా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో we are launching Together in IVF, ఒక సపోర్ట్ సిస్టమ్ అన్నమాట ఇది. సో ఈ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలి? We're very happy today with us Mister Rohit Raj is there. వీళ్ళ academy through we're associating with their academy, drama academy, and వీళ్ళ మెంబర్స్ది మేము చూసాం కూడా, the way they are so much into the system and to create.